ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. దేవుని యందు సంతోషిస్తూ ఉన్నారా? అనుదినము ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటున్నారా? ప్రియులారా, మనం ఎంతగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామో అంతగా దేవునిలో మనం ఎదిగేవారముగా ఉంటాము. రండి, ఈ దినము మరి Hebron calendar వాక్యంలోని వాక్యమును ధ్యానం చేసుకుందాం. Hebron calendar లోని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఎనిమిదో వచనము. కీర్తన అరవై రెండు ఎనిమిదో వచనము నేను చదువుతాను. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, దేవుడే మనకు ఆశ్రయము. ప్రియులారా, ఈ కీర్తన దావీదు రచించినటువంటి కీర్తన. దావీదు తన జీవితంలో దేవుని మీద ఎంతగా ఆధారపడుతూ వచ్చాడో, ఎంతగా దేవుని యందు నమ్మిక ఉంచాడో ఇక్కడ మనము ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. తన జీవితకాలం అంతా కూడా మరి ఎన్నో సమస్యలలో, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, తర్వాత తన చుట్టూ ఉన్నటువంటి శత్రువులు, మనుషులు అనేక రకాలుగా తన మీద దాడి చేస్తూ, అలాంటి పరిస్థితుల్లో దేవుని యందు తను ఎట్లా నమ్మకముంచాడు, ఏ విధంగా దేవుని మీద ఆధారపడుతూ వచ్చాడో ప్రియులారా, ఈ అధ్యాయము మనము చదువుతా ధ్యానం చేస్తుంటే మనకు అర్థమవుతుంది. దేవుణ్ణి మరి దావీదు ఇక్కడ ఈ అధ్యాయంలో నేను దేవుని యందే నమ్మకం ఉంచాను అని ఆయన చెప్తున్నాడు. అంటే దేవుని మీద ఎలా ఆధారపడ్డాడో, దేవుణ్ణి తనకు ఏ విధంగా ఆధారం చేసుకున్నాడో ఆయన మాటల్లోనే మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని యందే నా నమ్మకం అంటే దేవునిలోనే నేను నమ్మకం ఉంచాను అని ఆయన చెప్తున్నాడు. తర్వాత దేవుడే నాకు రక్షణకర్త, దేవుని వల్లనే నాకు రక్షణ కలుగుతుంది అని చెప్తున్నాడు. అంతేకాదు, దేవుడే నా ఆశ్రయము, నా ఆశ్రయ దుర్గము అని దేవుని గురించి ఆయన సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, మరి ఈ అధ్యాయంలో దేవుడే నా నిరీక్షణ, దేవుడే నా ఆధారం, దేవుడే నా బలం అని తను ఈ అధ్యాయంలో ఎంతగా దేవునిని ఘనపరుస్తూ ఉన్నాడో.
ఎంతగా దేవుని మీద ఆధారపడుతూ వచ్చాడో ప్రియులారా, ఇక్కడ ఈ అధ్యాయం మనము చదువుతూ ఉంటే మనకు అర్థమవుతుంది. నీవు నేను కూడా దేవుని మీద అలాంటి నమ్మకము కలిగి ఉండాలని, అలాంటి విశ్వాసము నీవు నేను కూడా కలిగి ఉండాలని ప్రియులారా మరి భక్తుడు మనకు సలహా ఇస్తూ ఉన్నాడు. దేవునిని ఆధారం చేసుకోండి, ఈ లోకంలో దేనిని కూడా మీరు ఆధారం చేసుకోవద్దు, దేవుని మీదే మీ ఆధారం, దేవుడే మీ ఆధారం, అలా ఉండనివ్వండి అని ప్రియులారా దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. సరే, ఇంతగా మరి దేవుని యందే నా నమ్మకం అంటున్నాడు, మరి దేవుడే నా రక్షణ అంటున్నాడు, మరి నా నిరీక్షణ దేవుడే అంటున్నాడు, నా బలము దేవుడే అంటున్నాడు. మంచిదే. మరి ఏ సమయంలో దేవుడే నా నమ్మకం, దేవుడే నా బలం, దేవుడే నా నిరీక్షణ అని ఏ సమయంలో అంటున్నాడు అంటే ప్రియులారా, మరి మూడు నాలుగు వచనాలలో ఆయన కొంతమంది మనుషుల గురించి ఆయన చెప్తా ఉన్నాడు. చూడండి, అరవై రెండో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు, ఒగురుచున్న గోడను పడదోయు పడ పడబోవు గో కంచెను ఒకడు పడద్రోయునట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకని పడద్రోయుదురు. అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. అబద్ధమాడుట వారికి సంతోషం, వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. ప్రియులారా, ఇక్కడ దేవుడు దేవుని మీద తను నమ్మకం ఉంచాడు కదా. మరి ఎలాంటి పరిస్థితుల్లో అంటే దావీదు మీద కొంతమంది శత్రువులు, కొంతమంది దేవుని దావీదును దూషించేటువంటి, ద్వేషించేటువంటి మనుషులు, అనగా దే దావీదుకి హాని చేసేటువంటి మనుషులను గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, మీరు ఎన్నాళ్ళు ఒకరి మీద పడతారు, ఎన్నాళ్ళు మీరు ఒకరిని పడద్రోయాలని చూస్తారు? ప్రియులారా, చూసారా, ఈనాడు లోకంలో ఇలాంటి మనుషులు ఉన్నారు, మన చుట్టుప్రక్కల ఉన్నారు. మనల్ని పడద్రోయాలని, మన మీద మరి అనేక రకాలుగా మన మీద అసూయ కలిగి, మన మీద ద్వేషము కలిగి మనము ఎదుగుతూ ఉంటే, మనము అభివృద్ధి చెందుతూ ఉంటే ఓర్చుకోలేనటువంటి ప్రజలు ఎంతోమంది మన చుట్టుపక్కలే ఉన్నటువంటి వారు మనల్ని పడద్రోయాలని చూస్తూ ఉన్నారు. ప్రియులారా, చూసారా, ఆనాడు దావీదు కూడా అంటున్నాడు, మీరు ఎన్నాళ్ళు ఒకరిని పడద్రోయాలని చూస్తున్నారు, ఎన్నాళ్ళు ఒకరి మీద పడాలని చూస్తున్నారు. ప్రియులారా, మరి మనుషులు ఇలాంటి మరి పడద్రోయాలని, నిన్ను నష్టపరచాలని చూస్తూ ఉన్నప్పుడు వారి ద్వారా మరి ప్రియులారా, వారి ద్వారా మీరు బాధపడుతూ వచ్చారా? వారిని బట్టి ఎందుకు ఇలా మనుషులు తయారవుతున్నారని, ఎందుకు వీళ్ళు ఇలా నన్ను ఈ విధంగా నష్టపరచాలని చూస్తున్నారని ప్రియులారా మరి బాధపడుతూ వచ్చావా? కన్నీరు కారుస్తూ వచ్చావా? ప్రియులారా, దావీదు కూడా అంటున్నాడు, మీరు ఎన్నాళ్ళు ఒకరి మీద పడతారు, ఎన్నాళ్ళు మీరు పడద్రోయాలని చూస్తారు అంటున్నాడు. అంతేకాదు మరి నాలుగో వచనంలో అతని ఔన్నత్యము నుండి అట అతని పడద్రోయుటకే వారు ఆలోచిస్తారు. వారి ఆలోచనలన్నీ ఎలా ఉన్నాయంటే అతని యొక్క గొప్పతనం, అతని యొక్క ఔన్నత్యం నుండి అతన్ని పడద్రోయాలా, అతన్ని త్రోసివేయాలా, ప్రియులారా అతన్ని ఎదగనీయకుండా చేయాలా, అతనిని నష్టపరచాలా, అతని పేరుకు మరి అవమానం తీసుకురని రావాలా, అతని మీద నింద వేయాలా. ప్రియులారా, ఈనాడు లోకంలో ఇలాంటి మనుషులు ఉన్నారు. ఇలాంటి మనుషులు ఉండి ఎంతగా మనల్ని మన నష్టాన్ని కోరుకునేవారుగా ఉంటున్నారో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దావీదు అంటున్నాడు, దావీదు మీద కూడా అలాంటి మనుషులే ఉన్నారు. అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచిస్తున్నారు. వారి ఆలోచనలన్నీ కూడా అతనిని పడద్రోయాలనే. అంతేకాదు ప్రియులారా అంటున్నాడు, అబద్ధమాడుట వారికి సంతోషము, వారు తమ నోటితో శుభవచనాలు పలుకుతారు కానీ అంతరంగంలో దూషిస్తున్నారు. పైకి ఎంతగా శుభవచనాలు పలుకుతారో, ఎంతగా సంతోషముతో మరి ప్రేమ కలిగి ఉన్నట్లుగా ఎంతగా నటిస్తారో ప్రియులారా, మరి ఎంతగా మన మీద ప్రేమను చూపిస్తారో, మాటలలో చూపించేటువంటి ప్రేమ. కానీ అంతరంగం ఎలా ఉందో తెలుసా? అంతరంగం ఎలా ఉందో తెలుసా? ద్వేషముతో నిండిపోయి ఉంది. అంతరంగంలో దూషణకరంగా దూషిస్తూ ఉన్నారు, ద్వేషిస్తూ ఉన్నారు. ప్రియులారా, ఇలాంటి మనుషులు ఆనాడే కాదు, దావీదు కాలంలోనే కాదు, ఈనాడు కూడా అలాంటి మనుషులు ఉన్నారు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఎవరివైనా కానీ ఇలాంటి మనుషుల ద్వారా నీవు నష్టపో ఇలాంటి మనుషుల ద్వారా నీవు అవమానపరచబడుతూ ఉన్నావా? ఇలాంటి మనుషుల ద్వారా నువ్వు నష్టపోతూ ఉన్నావా? నష్టపోతూ ఉన్నావా? మా ప్రియమైన సేవ చేస్తున్నటువంటి ఓ సేవకుడా, నీవు కూడా ఇలాంటి పరిస్థితిలో ఉన్నావా? ఇలాంటి మరి మోసం చేసేటువంటి, లేకపోతే ఇట్లాంటి హాని చేసేటువంటి, దూషించేటువంటి మనుషుల మధ్య నీవు ఉండి, అయ్యో నేను ఈ సేవను ఎలా కొనసాగించాలి, అయ్యో నేను ఇలాంటి మనుషుల మధ్య నేను ఎలా మరి ఉండాలని నువ్వు ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావా? బాధపడుతూ ఉన్నావా? అయితే దావీదు ఒక మాట అంటున్నాడు. ప్రియులారా, దావీదు ఏమంటున్నాడో తెలుసా?
దావీదేమంటున్నాడో తెలుసా? తొమ్మిది పది పదకొండు వచనాలు, తొమ్మిది పది వచనాలలో ప్రియులారా దావీదు అంటున్నాడు, మీరు అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఘనులైనా అల్పులైనా వారి మీద మీరు ఆధారపడవద్దు. మీకు న్యాయం కోసం చూడాలని ఆశపడుతున్నారా? నన్ను ఆదరించాలి లేకపోతే నాకు సహాయం చేయాలని ఆలోచిస్తూ మనుషుల మీద ఆధారపడుతున్నారా? వద్దు వద్దు, మనుషుల మీద మీరు ఆధారపడవద్దు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఘనులైనా కావచ్చు, అల్పులైనా కావచ్చు, వారి మీద మీరు ఆధారపడవద్దు అంటున్నాడు. అంతేకాదు, ఒకవేళ మీరు మీరు కూడా వారికి లాగే బలాత్కారం చేయాలని చూస్తున్నారా? వారికి లాగానే మీరు మాట్లాడాలని, వారికి లాగానే మీరు దూషించాలని అనేటువంటి ఆలోచనలు ఉన్నాయా? బలాత్కారం చేయాలని అనుకుంటున్నారా? వద్దు, బలాత్కారం చేయవద్దు. అంతేకాదు ప్రియులారా, ఒకవేళ ధనం ఉందని ధనం మీద నమ్మకం పెట్టుకున్నారా? నాకున్నటువంటి ధనాన్ని బట్టి నేను న్యాయం పొందాలా అని నువ్వు అనుకుంటున్నావా? ప్రియులారా, మనుషుల మీద ఆధారపడవద్దు. తర్వాత బలాత్కారం మీద ఆధారపడవద్దు, నీ బలం మీద ఆధారపడవద్దు. అంతేకాదు, నీ ధనము మీద ఆధారపడవద్దు. అయ్యా, మరి ఇలా చెప్తున్నారే, మరి ఎలా మేము ఈ సమస్యలో నుంచి, ఈ మనుషుల నుండి మేము ఎలా తప్పించుకోవాలా? ఈ మనుషుల నుండి, ఇలాంటి హాని చేసేటువంటి మనుషుల నుండి మేము ఎలా కాపాడబడాలా అని మనం అడిగితే దావీదు అంటున్నాడు, దేవుని మీద ఆధారపడు, దేవుని మీద నమ్మకం ఉంచి మౌనంగా ఉండు, ఆయనని ఆధారంగా చేసుకో, ఆయనను ఆశ్రయంగా చేసుకో, ఆయనను ఆశ్రయించు, ఆయన మీద నమ్మకముంచు అని ప్రియులారా దావీదు చెప్తున్నాడు. కాబట్టి దావీదు అదే పని చేస్తూ వచ్చాడు. దావీదు అదే పని చేస్తూ వచ్చాడు. నా దేవుని మీదే నేను ఆధారపడతాను, నేను ఏ మనుషుని మీద నేను ఆధారపడను, నా దేవుని మీదే నేను ఆధారపడతా. నా ధనము మీదో, నా బలం మీదో, లేకపోతే మనుషుల మీదో నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆధారపడను. నా బలము, నా ఆధారము దేవుడే, అందుకని దేవుని మీదే నేను ఆధారపడతా అని ప్రియులారా దావీదు చెప్తా ఉన్నాడు. అంతేకాదండి, ఒక మాట అంటున్నాడు. దేవుడు చెప్తున్నటువంటి మాట పదకొండవ వచనము, బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను, రెండు మారులు ఆ మాట నాకు వినబడెను. కాబట్టి దేవుని దేవుడే మనకు పరిష్కారం చూపించేటువంటి వాడు, దేవుడే మనకు బలం. తన యొక్క బలము ద్వారా దేవుడు నీకు నాకు న్యాయము చేసేవాడుగా ఉంటున్నాడు. దేవుడు నీకు నాకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఈ సమస్యల నుండి నిన్ను నన్ను తప్పించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవునిని బలంగా చేసుకోండి. యెహోవాయే నా బలం అని దేవుని యొక్క సేవకులంటూ వచ్చినారు. యెహోవా నా బలము, దేవునిని బలంగా చేసుకుంటూ వచ్చారు. అయ్యా అమ్మ, కాబట్టి దేవునిని నువ్వు కూడా, నీవు నేను కూడా మరి బలముగా చేసుకున్నట్లయితే మన పక్షంగా దేవుడే కార్యం చేస్తాడు. చివరికి ఒక మాట అంటున్నాడు ప్రభువా, పన్నెండవ వచనం, ప్రభువా మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు. అయ్యా అమ్మ, వాళ్ళు ఎలాంటి దూషించేవారైనా, పడద్రోయేసేవారైనా, లేకపోతే అంతరంగంలో మరి దూషణ పెట్టుకొని పైకి శుభవచనాలు పలికేటువంటి వారైనా, కపటము కలిగిన వారైనా, అబద్ధాలు ఆడేటువంటి వారైనా, ఎవరైనా కావచ్చు, దేవుడు వాని వాని క్రియలను బట్టి దేవుడు ప్రతి వానికి ప్రతి వానికి ప్రతిఫలం ఇచ్చేవాడున్నాడు. ఆయన మీద నమ్మకం ఉంచుదామా? ఆయన యందు విశ్వాసం ఉంచుదామా? వాని వాని క్రియలను బట్టి ప్రతిఫలం ఇచ్చే దేవుడు మనకున్నాడు, మన పక్షముగా ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యం మీద మనం నమ్మకం ఉంచి దేవుని వైపు మనం చూస్తూ వచ్చినట్లయితే ప్రియులారా, మరి దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటాడు. మరి ఎల్లప్పుడూ మనం దేవుని మీద నమ్మకం ఉంచినప్పుడు ఆయన మనకు ఆశ్రయంగా ఉంటాడు, ఆయన మనకు సహాయం చేస్తాడు. అలాగన దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీ కొందనములు స్తోత్రాలయ్యా. నీ వాక్యము ద్వారా మీరు నాయన మాట్లాడుతూ వచ్చినందుకు స్తోత్రాలు. ఈనాడు నాయన చుట్టూ ఉన్నటువంటి మనుషులు, నష్టము చేసేటువంటి మనుషులు ప్రభువా, మరి అంతరంగంలో దూషణ పెట్టుకొని పైకి శుభవచనాలు మాట్లాడేటువంటి కపటము కలిగినటువంటి మనుషులు ప్రభువా ఎంతోమంది మా చుట్టూ ఉన్నారు నాయన. అయ్యా నాయన, మేము ఆ విధంగా ఉండకుండా అలాంటి మనుషుల నుండి మీరే మమ్మలను తప్పించండి అయ్యా నాయన, మీరే మాకు సహాయం చేయండి. మేము ఎల్లప్పుడూ కూడా యథార్థత కలిగి ఉండునట్లుగా, పరిశుద్ధతను కాపాడుకొనున్నట్లుగా ప్రభువా సహాయం చేయండి. మేము ఎప్పుడు కూడా మనుషుల మీద ఆధారపడకుండా, బలము మీద ఆధారపడకుండా, ధనం మీద మేము ఆధారపడకుండా దేవుని మీదే ఆధారపడినట్లుగా, దేవుని యందే నమ్మికుంచినట్లుగా యేసయ్యా మీరే మాకు సహాయం చేయండి, కనికరించి దయ చూపించండి. మరి ప్రభువా పావని సహోదరుని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, తన స్టడీస్లో మీరే సహాయం చేయండి. తన తండ్రి గారికి జాబ్ అనుగ్రహించండి. దుర్గాప్రసాద్ వారి బాబాయ్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అక్షయ్ తన తమ్ముడు నాయన తన స్టడీ కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా సహాయం చేయండి. శాంతకుమారి సహోదరి తన కుమారుడు పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. సైమన్ పీటర్ అన్న దేవా తను కార్పెంటర్ వర్క్ చేస్తున్నాడు, ఆ వర్క్లో మీరు అభివృద్ధి పొందించండి ప్రభా, సహాయం చేయండి.
నాయన బ్యాక్ పెయిన్ మీరు ఆశ నాయన మరి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. మరి శారా నాయన సహోదరిని జ్ఞాపకం చేసుకుని కుటుంబంలో ఉన్న సమస్యలను నాయన మీరే పరిష్కరించండి, శాంతి సమాధానం దయచేయండి, మంచి భవిష్యత్తునివ్వండి, తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి, వ్యాపారాన్ని ఆశీర్వదించండి ప్రభా. మరి ఇల్లు అమ్మాలని వారు ఆశపడుతున్నారు నాయన, మంచి రేటు రావడానికి సహాయం చేయండి, కొనేవారు ముందుకు రావడానికి సహాయం చేయండి నాయన. మీకు వందనములు స్తోత్రాలు నాయన. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి, మమ్మల్ని మీ స్వాధీనం ఉంచుకోండి ప్రభా, సహాయం చేయండి. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.